హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరికి కూడా హ్యాపీ హోలీ అండి. హోలీ
ఇవాళ హోలీ కదా, పిల్లలకైతే హాలిడే ఇచ్చారు. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరే కదా అని ఇవాళ కొంచెం లేటుగా లేచి పని అయితే హడావిడిగా కాకుండా నిదానంగా స్టార్ట్ చేశాను. ఇంతకుముందు ఫస్ట్ బయట పని అలాగే ఇంకా వంటతో స్టార్ట్ చేసేసేదాన్ని. కానీ ఇవాళ ఇల్లు క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. మోను వాళ్ళ డాడీ కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇల్లు నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని అలాగే పిల్లోస్ బెడ్షీట్ మొత్తం దులిపేసి ఇంకా ఇల్లు కూడా ఊడ్చేసిన తర్వాత మంచిగా తడి క్లాత్ అయితే పెట్టుకుంటూ వస్తున్నాం. ఇంతకుముందే మేము మంచిగా క్లీన్ చేసాములే, కానీ మొన్న ఏసీ పెట్టేటప్పుడు డ్రిల్ చేశారు, ఇంకా దుమ్మంతా పడిపోయింది. అందువల్ల ఇల్లంతా కొంచెం దుమ్ము దుమ్ముగా ఉంది. సో అందుకోసం అనేసి నిన్న ఆల్రెడీ నేను మొత్తం కడిగేశాను, అయినా కూడా పోవట్లేదు. ఒక 2-3 టైమ్స్ అలా క్లీన్ చేస్తే పోతుంది అనుకుంటాం. రూమ్లో గిన్నెలు పెట్టుకోవడానికి ఒక ర్యాక్ ఉంది చూసారా, అది బయటే ఉంది. పెట్టాలా వద్దా అని ఆలోచిస్తున్నా. ఎందుకంటే నీళ్ళ బిందెలు పెట్టుకునే దగ్గర కొంచెం తడిసిపోయి తుప్పు పట్టింది మొత్తం. ఇంకా అక్కడైతే అంటే ఊడిపోతుంది ఐరన్ అనేది. అందుకోసం అనేసి అలా అక్కడ బయట పెట్టేసి ఉన్నా. మళ్ళీ ఇంట్లో పెట్టిన తర్వాత మళ్ళీ ఇబ్బంది అయితే మళ్ళీ బయటికి పట్టుకెళ్ళాలేమో అనేసి ఇంకా అది అక్కడే ఉంది. చూద్దాం, దానికి ఏమైనా పెయింట్ వేయడము లేకపోతే దాని ప్లేస్లో వేరే తీసుకురావడము ఏదో ఒకటైతే చెయ్యాలి. ఇంకా మొత్తానికైతే ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారనుకోండి, అసలు పని అయితే తొందరగా అవ్వదు, ఇంకా డబల్ పని ఉంటా ఉంటుంది. ఇంకా మనం స్కూల్కి వెళ్ళిపోయారనుకోండి, వెంట వెంటనే పని చేసేసుకొని వాళ్ళని పంపించిన తర్వాత మనం ప్రశాంతంగా పని చేసుకోవచ్చు. కానీ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఎంత చికాకు చేస్తారు తెలుసా. వాళ్ళు ఏం చేశారో చూడండి. నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నా, మా సోనుగాడేమో బయట పడుకుంది మంచంలో, మోనుగాడేమో దివాణం మీద లోపల పడుకుంది. ఇంకా ఎందుకులే వాళ్ళని లేపడం, రోజు పొద్దుటే లెగుస్తున్నారు కదా అనేసి ఇంకా ఇవాళ స్కూల్కి హాలిడే కదా పాపం ఎందుకులే అని ఆలోచించి లేపలేదా. స్కూల్ ఉన్నప్పుడు లేగరు కానీ స్కూల్ లేనప్పుడైతే తొందరగా లేచి అసలు ఎట్లా ఆడుకుంటారో తెలుసా, అసలు కొట్టాలనిపించిద్ది నాకైతే. లేచి చక్కగా మా మోనుగాడు అస్సలు లేగదు ఫస్ట్. మా మోనుగాడు లేచి బయటికి వెళ్ళిపోయింది. సోనుగాడు కొంచెం లేట్గా లేచిందిలేండి. ఇంకెళ్ళిపోయి అసలు ఫుల్లుగా హోలీ ఆడేసి వచ్చింది. నాకు తెలీదు అసలు, నేను బయటికి పంపించేదాన్నే కాక రంగులు పూసుకొని అమ్మో భయపడుకుంటూ, నాకు మా మమ్మీ అంటే మస్తు భయం అనుకుంటూ గజగజ వణుక్కుంటూ వచ్చారు. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. ఇంకా ఈ ఒక్కసారికే కదా అని ఎక్స్క్యూజ్ చేశాను. చెప్పకుండా అస్సలు బయటికి పంపను నేను. అసలు పిల్లల్లో కూడా సరిగ్గా కలవనివ్వను. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ అంత మంచి లేదు. పిల్లల్ని ఉంచితే నాతో ఉంచుతా, లేకపోతే ట్యూషన్లో, లేకపోతే స్కూల్లో, లేకపోతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర హాలిడేస్ వస్తే. అంతేగాని నేను పిల్లలతో ఆడనివ్వను. ఎందుకంటే కొంతమంది పిల్లలు బూతులు మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది ఏమో బ్యాడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. అందుకే ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళు నేర్చుకుంటారేమో అనేసి నేను కలవనివ్వను. మ్యాక్సిమం నాతోనే ఉంచుకోవడానికి ట్రై చేస్తా, లేకపోతే ఉన్నంతసేపు అయితే చదువు ఇంకా ఆ ధ్యాసే ఉంచుతానన్నమాట. మొత్తానికైతే ఇవాళ అయితే నాకు చెప్పకుండా బయటికి వెళ్ళిపోయి మొత్తం చికా చేసి వచ్చారు. నేను ఇంట్లో ఏమేమి పనులు చేశానంటే ప్రతిదీ కూడా నీట్గా తుడుచుకుంటూ మొత్తం వాటి ప్లేస్లో పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి మాకు షెల్ఫ్లు లేవు కదా, ఈ ఏమైనా ఉప్పులు పప్పులు వేసుకునే డబ్బాలు ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఇవి ఉన్నాయి కదా, ఇవి దీన్ని ఏమంటారు నాకు తెలియదు. 2 స్టేర్ ఏదో స్టేర్ కాదులేండి, ఏదో అంటారు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇలాంటివి అవసరం ఉన్నప్పుడు గుర్తుకు రావులే కానీ అవసరం లేనప్పుడు అప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా వీటిని అయితే నిన్న నీట్గా క్లీన్ చేసాను. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ సెట్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా ఎందుకో బద్ధకం అనిపించేసి సెట్ చేయలేదు. ఇప్పుడైతే మంచిగా పెట్టేస్తున్నా. ఇవి ఇందులో కొంచెం ఉల్లిపాయలు, ఏమైనా చాకులు, ఈ సిజర్లు ఇవి వేసుకోవడానికి పనికి వస్తాయి కదా, అందుకోసం అనేసి. ఎంతైనా కిచెన్ అంటే షెల్ఫ్లు అవి ఉంటే బాగుంటుంది గిన్నెలు సదురుకోవడానికి. కానీ ప్రజెంట్ మనకు లేనప్పుడు ఉన్న దాంట్లోనే మంచిగా యూజ్ చేసుకోవాలి, మంచిగా అందులోనే హ్యాపీగా ఫీల్ అవ్వుకుంటూ ఉండాలి. సో చాలామంది నాకు మంచిగా కామెంట్స్ చేస్తున్నారు, పాజిటివ్ రెస్పాండ్ వస్తుంది, మీరు రోజు ఇలాగే వీడియోస్ పెట్టండి సిస్టర్, నేను మీకు సపోర్ట్ చేస్తాము, మేము చేస్తాం, మేమున్నాం మీకు. చాలామంది మనం ఏసీ తీసుకున్నాం కదా, మనం ఇప్పుడే గ్రోత్ అవుతూ ఉంటే ఎంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే నిజంగా నేను అంత మీకు దగ్గర దాన్ని అయితే కాదు, కానీ వీడియోస్లో చూసి మీరు నన్ను ఒక సిస్టర్ లాగా ఇలా అనుకొని నాకంటే ఎక్కువ మీరే హ్యాపీగా ఫీల్ అవుతున్నానని మెసేజ్ చేస్తూ ఉంటే మీ మెసేజ్ చదివినప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో, నిజంగా ఇలా కూడా ఉంటారా అనేసి చాలా మంచిగా అనిపించింది. సో రియల్లీ చాలా thanks అండి, నిజంగా చెప్తున్నాను. పాజిటివ్ రెస్పాండ్, ఇంత పాజిటివిటీ నాకు ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చాలామంది డ్రెస్ మొన్న ఒక షార్ట్ పెట్టాను కదా, సో ఇందాక ఆ షార్ట్కి చాలా మంచి రెస్పాండ్ వచ్చింది, మీకు బాగుంది ఈ డ్రెస్, ఇలానే హెయిర్ స్టైల్ బాగుంది అనేసి. సో మనమైతే మారుతూ ఉండాలి, అలా అని బ్యాడ్గా అయితే కాదు. నా ఏజ్ 23, మళ్ళీ 23 అంటే మళ్ళీ ఏమంటారు అని ఇది ఒక పెంట. నాది 20, మీరు నమ్మినా నమ్మకపోయినా నా ఏజ్ 23నే. కావాలంటే నా సర్టిఫికెట్స్ ఏ పెట్టమన్నా పెడతా. ఏంటి మీకు అంత పెద్దదానిలాగా కనిపిస్తుందా? నాకు 17 ఇయర్స్కే మ్యారేజ్ అయింది. సో అందువల్ల నాకు ఇద్దరు పిల్లలు.
ఇంకా అలా అన్నమాట ఒక ఫ్యామిలీ ఉంది. మొత్తానికైతే ఇదిగోండి ఇలా సెట్ చేసేసాను. ఇంకా డబ్బాలు లేవు, అవి ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు లేకపోతే ఆన్లైన్లో చూసి మీషోలో అయితే తక్కువ రేటుకు వస్తాయి, అవి అయితే ఆర్డర్ పెట్టాలి. చెప్పడం మర్చిపోయినా, నేను ఒక స్టాండ్ అనేది మీషోలో కాదు ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను బట్టలు పెట్టుకోవడానికి. మాకు షెల్ఫ్లు లేవు కదా బట్టలు పెట్టుకునేవి, మేము ఒక ట్రేలర్లో పెట్టి పెడుతున్నాగా, అలా ఎందుకులే అనేసి 6 స్టెప్స్ అనుకుంటా అది మళ్ళీ దానికి ఒక కవర్ లాగా కూడా వచ్చింది దుమ్ము పడకుండా, అందులో మంచిగా పెట్టుకోవచ్చు అనేసి నేను అదైతే బుక్ చేశాను. సో అది వచ్చిన తర్వాత కూడా వీడియో అయితే తీసి పెడతాను. ఇప్పుడు రైస్ కుక్కర్ అయితే తుడుస్తున్నాం. ఈ రైస్ కుక్కర్ కొంచెం వాటర్ అనేది ఎక్కువగా పోసినప్పుడు అవి వచ్చేసి రైస్ కుక్కర్ అంతా అయిపోయింది. ఎప్పటి నుంచో తుడుద్దాం అనుకుంటున్నా కానీ కుదరట్లేదు. ఏం పని ఉంది అని అనుకుంటారు కానీ ఇంట్లో ఎంత పని ఉంటుందో తెలుసా, వామ్మో. నిజంగా పిల్లలతో ఉన్న ఇల్లుని నడుపుకొని రావాలంటే చాలా కష్టం ఉంటుంది. నిజంగా చెప్తున్నా, ఇంట్లో వండి వండి పెట్టుకుంటూ ఉండడమేగా అని అంటారు కానీ వండి పెట్టాలంటే దానికి వెనక ఎన్ని పనులు చేయాలి, కూరగాయలు కట్ చేయాలి, గిన్నెలు తోముకోవాలి, ప్రతీది కూడా మనం చేసుకొని పెట్టుకోవాలి. ఆ వండడమేగా అని అంత ఈజీగా అయితే తీసి పడేయమాకండి. వండడం తొడవడం ఎంత కష్టం అంటే, ఇల్లు నీట్గా ఉండాలి అని అంటే ఒక ఆడవాళ్ళ వల్లే అవుతుంది. ఇల్లు నీట్గా ఉంటే మన వాతావరణం కూడా పీస్ఫుల్గా ఉంటుంది. హస్బెండ్ అయినా ఎవరైనా బయట నుంచి వచ్చినప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపించిద్ది. పిచ్చి పిచ్చిగా ఉండి ఇల్లంతా ఎట్లనో ఉంటే చూడ్డానికి మన మనసు మంచిగా ఉన్నా అది చూసేసరికి మళ్ళీ మెంటల్ లాగా వచ్చేసిద్ది అనమాట. సో అందుకే ఆడవాళ్ళు ఎప్పుడు కూడా ఇంటి దగ్గర ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఖాళీగా ఉంటున్నారు అట్లయితే అస్సలు అనుకోమాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మగవాళ్ళు అనేది బయటికి వెళ్ళి పని చేయలేరు. వాళ్ళు బయటికి వెళ్ళాలన్నా వాళ్ళ బట్టలు ఉతకాలి, వాళ్ళ తిన్న కంచం కడగాలి, వాళ్ళు తినడానికి ఫుడ్ ప్రిపేర్ చేయాలి, ప్రతిదీ కూడా ఆడవాళ్ళే చేయాలి. ఆడవాళ్ళు లేకపోతే ఏది నడవదు. అలా అని అబ్బాయిల్ని తక్కువ అని చెప్పట్లేదు, ఎవరి ప్రయారిటీ వాళ్ళకుంది. సో ఇంకా ఆడవాళ్ళు చాలా సాక్రిఫైస్ చేస్తారు, అన్నీ ఆడవాళ్ళతోనే వస్తాయి కాబట్టి కొంచెం ఆడవాళ్ళని రెస్పెక్ట్గా తీసి పడేసినట్టు కాకుండా ఇట్లా మోసం అయితే చేయమాకండి. మీరు ఏది చేసినా భరిస్తారు, కొట్టినా తిట్టినా ఉంటారు, కానీ వాళ్ళని మోసం చేసి వాళ్ళ మనసును విరగ్గొట్టేసి వాళ్ళని మానసికంగా మాత్రం క్షోభ పెట్టకండి. ఎవరైనా మగవాళ్ళు చూస్తే ఈ వీడియో అయితే వాళ్ళకే అన్నమాట. సో ఒక్కసారి పెళ్ళైన తర్వాత చచ్చినా బతికినా వాళ్ళు ఎలా ఉన్నా మధ్యలో ఎలా మారిపోయినా వాళ్ళతోనే ఉండాలి. అంటే మారిపోయినా అంటే వాళ్ళ బిహేవియర్ వేరే వాళ్ళకి అట్లని కాదు, కానీ చెప్తున్నా. సో నాకేంటంటే వీడియోస్లలో చెప్పడానికి తడబడిపోతూ ఉంటా, బయట అయితే మంచిగానే వస్తాయి, వీడియోస్లోకి వచ్చేసరికి నత్తి రావడం, నేను చెప్పాల్సిన దాన్ని వేరే విధంగా ఇట్లా ఇట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ చెప్పడం అలా అయిపోతూ ఉంటుంది. మొత్తానికైతే ఇల్లు కూడా నీట్గా తడి క్లాత్ అయితే పెట్టేస్తున్నా. సో వీడియోకి మాత్రం లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ అనేది వస్తుంది, మీరు కూడా చూడొచ్చు. సో ఇంకేంటి ఫ్రెండ్స్, ఇవాళ మీరు హోలీ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారా?
చూడండి ఫ్రెండ్స్, మా మోను గారు ఎట్లా వచ్చారు. దెబ్బలు పడాలి మా మోనుకి.
సో అంటే మా దగ్గర అయితే బాగానే సెలబ్రేట్ చేసుకున్నారు.
దెబ్బలు పడాల. డ్రెస్ చేయి తొందరగా. ఆ బట్టలు నువ్వే ఉతుక్కోవాలి కానీ బట్టలు పాడు పాడు చేసుకుంది. ఇటు చూడు, ఇటు చూడు రా సోను. దెయ్య పిల్ల, దెయ్య పిల్ల, ఇటు చూడు. ఆగు, ఆగు, ఆగు. ఇటు చూడు, ఇటు చూడు. ఎవర్రా నేను ఇట్ట చేసింది? ఇటు చూడు. మీరు అక్క, నువ్వు చెల్లి కడిపో, చెల్లి కడిపో. ఏ ఏ నీకు స్నానం చేస్తే తొందరగా బ్రష్ చేసి స్నానం చేపిస్తే మోగులు పెడతా. అది అక్క దోమింది. ఇటు చూడు.
పిల్లల్ని చూసేసరికి నాకైతే చెప్పలేనంత కోపం వచ్చింది ఫస్ట్. తర్వాత వాళ్ళ అవతారాలు, వాళ్ళ అమాయక ఫేస్లు చూసేసరికి ఫుల్ నవ్వు వచ్చేసి ఇంకా వాళ్ళని ఏమనకుండా వేడి నీళ్ళు అయితే పెట్టేసి తల స్నానం మంచిగా చేయించాను. మా మోనుగాడికి పేలు వచ్చినాయి, ఎలా వచ్చినాయో తెలియదు, కానీ మా ఇంట్లో ఎవ్వరికీ ఉండవు పేలు. ఉన్నా నేను అస్సలు ఉంచనివ్వను, ఎప్పటికప్పుడు చూసేస్తూ ఉంటా, లేకపోతే దువ్వెన పెట్టి దువ్వేస్తా. మీరు ఎప్పుడైనా చూడండి, అస్సలు ఉండవు, నాకైతే అస్సలు ఉండవు. చిన్నప్పుడు పేలంటే గుర్తొచ్చింది. చిన్నప్పుడు నాకు పేలుంటే నాకు పెద్ద జుట్టు ఉండేది. మా అక్క నేను ఇద్దరమే కదా. నాకు పేలుంటే మా అక్కకి పేలు చూడడం అంటే బాగా ఇష్టం. అలా అని ఎవరికి పడితే వాళ్ళకి చూడదు, నాకే చూసిద్ది. అయితే నాకు పేలుంటే మా అక్క ఏం చేసేది తెలుసా, చూపించుకోవే అంటే నేను అస్సలు చూపించుకునేదాన్ని కాదు. నాకు వద్దే వద్దు, నాకు మొత్తం నువ్వు తల మొత్తం నొప్పి వస్తుంది, వంచుతావు, నేను చూపించుకోనని ఉరుకుతూ ఉంటే నాకు మా అక్క దాచిపెట్టుకున్న డబ్బులు 5 రూపాయలు, 2 రూపాయలు, రూపాయి అలా ఇచ్చేదనమాట. ఇచ్చి డబ్బులు ఇచ్చి మరీ నాతో చూపించుకుని, అంటే నాకు చూసేది, నాతో చూపించుకునేది కాదు, నాకు చూసేదనమాట. అంటే పేలు చూస్తుంటే అదొక తెలియని ఆనందం అనమాట ఆమెకి. మొత్తానికైతే మా మోనుగాడిని ఫ్రెష్ చేసేసి తనకు ఒక జడ వేసాను. ఈ జడ బాగుంది.
నాకు జెల్ వేయడం అస్సలు రాదు పెళ్ళి కాకముందు, ఇంతకుముందు కూడా అసలు వచ్చేది కూడా కాదు, పెళ్ళైన తర్వాత కూడా. కానీ ఇంకా ఒకరి మీద మనం ఆధారపడలేం కదా, ఒకరు మనతో మాట్లాడతారు, ఒకరికి మనం నచ్చం ఒక్కొక్కసారి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎయ్యి అని బతిలాడుకోవడం కన్నా మనకి మనం నేర్చుకుంటే మంచిదనేసి ఇంకా నాకు రాకపోయినా కూడా వేసుకోవడం అట్లా అట్లా స్టార్ట్ చేశాను. నిజంగా నేను చిన్న పిల్లప్పుడు నాకు మ్యారేజ్ అయింది కదా, ఇంకా ఏం వచ్చేది కాదు, ఏం తెలిసేది కాదు. ఏదన్నా అంటే కోపము, ఏడుపు, ఇంకా ఇవే వచ్చాయి అన్నమాట స్టార్టింగ్. చూడండి ఎలా మంచిగా వేసానో, బాగా వచ్చింది. కానీ నాకు వేసుకోవడం రాదు, నాకు వేసుకోవడం రాదు, పోనీ టైల్ పెట్టుకోవడం ఒకటే వచ్చు. సో మా మోనుగాడికి అయితే కొంచెం మురిసాను అనుకోండి నెత్తి మీదకి ఎక్కువ కూర్చుంటుంది, అందుకే ఎక్కువ మురవను. మా పిల్లలతో మురిసాను అనుకోండి, అబ్బా నా బంగారం నా కొండ అంటే ఇంకా నేను భయం పోయిద్ది వాళ్ళకి, ఇంకా ఇంకా ఎక్కి నెత్తిన ఎక్కి కూర్చుంటారు, అందుకే మురవను. కానీ వీళ్ళ మీద ప్రేమ అయితే చాలా ఉంటుంది. అలా అని ఇంకా ప్రేమ లేనట్టయితే కాదు. పిల్లల్ని ఎలా ఉంచాలో అలానే ఉంచాలి, మరీ గారాబం చేసినా కూడా పాడైపోతారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము భద్రాచలం వెళ్దామనేసి రెడీ అవుతున్నాం. పిల్లలకి చేయించిన తర్వాత అస్సలు ఆ రంగు అస్సలు వదిలిపోవట్లే. మా సోనుగాడి నెత్తి నిండా ఉంది, మోనుగాడికి చెవులకు కూడా ఉంది. ఇంకా 2 టైమ్స్ అలా స్నానం చేపిస్తే పోతుందిలేండి. ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాము భద్రాచలం. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా సోనుగాడి పిలకలు అయితే భలే ఉన్నాయి, కుందేలు పిలకల్లాగా ఉన్నాయి కదా. <laughs> నాకైతే మా సోనుగాడి పిలకలు ఉంటే బాగా నచ్చింది. ఈ సమ్మర్ వస్తుంది కదా, కటింగ్ చేయించమని చాలామంది అన్నారు, ఎందుకు ఆ పిల్లకి మొహం మొత్తం బీక్కుపోతుంది, బుగ్గలు మొత్తం తగ్గిపోతున్నాయి అనేసి. కానీ ఆడపిల్లలకి జుట్టు ఉంటేనే అందం ఉంటుంది. అందులో ఒకటి 5 సంవత్సరాలు వచ్చినాయి కదా, జుట్టు ఉండాలి బాగుంటుంది అనేసి. మా మోనుగాడిని అలా ఉంటుందా, సోనుగాడిని అలా ఉంటుందా కామెంట్ చేయండి. నాకు తెలిసి మా సోనుగాడే నా అలా ఉంటుందని నేను అనుకుంటున్నాను, మీరేమంటారో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.